హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము చూడబోయే టెంపుల్ వరంగల్లో ఉన్న భద్రకాళి అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్ళాను. ఎందుకంటే మార్నింగ్ అయితే మార్నింగ్ టైంలో ఎవరు ఉండరు, చాలా తక్కువ మంది ఉంటారని చెప్పి మార్నింగ్ 6 o'clockకే బయలుదేరి టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ టైంలో చాలా తక్కువ మంది ఉంటారన్నమాట. ఇంకోటి ఏంటంటే నాకు షూటింగ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పి మార్నింగ్ వెళ్ళాను. చాలా తక్కువ మంది ఉన్నారు, షూటింగ్ కూడా ఫ్రీగా ఉంది. డ్రోన్ విజిల్స్లో అయితే హనుమకొండ, వరంగల్లు రెండు చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న అవేనన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న చెరువు భద్రకాళి అమ్మవారి చెరువు అన్నమాట. టెంపుల్ పక్కన ఈ చెరువు చాలా పెద్దగా ఉంటుంది. విశాలమైన భద్రకాళి చెరువు ఒడ్డున కొండల నడుమ ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అమ్మవారి క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యే ముంగట మనకు చిన్న కృష్ణయ్య కనిపిస్తాడు. చూస్తున్నారు కదా మన చిన్న కృష్ణుడు, చాలా అందంగా ఉన్నది విగ్రహం అయితే. నేను ఒకసారి కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళాను. మనం అమ్మవారి గుళ్ళోకి గర్భగుడిలోకి ఎంటర్ అయ్యే ముంగటే 365 ఒత్తులు నూనె పెట్టి అమ్ముతారు. ఒక్క ప్రమిదొచ్చి 50 రూపీస్ అంట. అక్కడ మనం దీపం పెట్టాలనుకున్న వాళ్ళము తీసుకొని వెలిగించవచ్చు అన్నమాట. శ్రీ భద్రకాళీదేవి విగ్రహము దాదాపు 9 అడుగులు ఎత్తు, 9 అడుగుల ఎడల్పు, 8 చేతులతోటి పెద్ద పెద్ద కళ్ళతోటి చూడటానికి కనుల పండుగగా ఉంటుంది.
కాకతీయులకు ఈ భద్రకాళి అమ్మవారు కులదైవం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నా మొహం మీద కుంకుమ, అది అమ్మవారికి అభిషేకం చేసిన బొట్టు అన్నమాట. ఈ టెంపుల్లో నుంచి అమ్మవారి దర్శనం అయిన తర్వాత మనం బయటకు వస్తుంటే పూజారి గారు మనకు అక్కడ కుంకుమ పెడతారు. ప్రతి ఒక్కరి మొహం మీద అర్ధచంద్రాకారంలో బొట్టు ఉంటుంది అన్నమాట. ఈ గుడికి స్పెషల్ ఏంటంటే అమ్మవారి బొట్టే ఇక్కడ అర్ధచంద్రాకారంలో పెడతారు. చాలా అందంగా ఉంటుంది. ఈ ఆలయం పక్కనున్న చెరువుని కాకతీయ వంశస్థుడైన గణపతి దేవుడు త్రవ్వించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూరు వజ్రము భద్రకాళి అమ్మవారు ఎడమ కంటిలో అమర్చబడేది. ఆ తర్వాత కాకతీయులు దాన్ని ఢిల్లీ సుల్తాన్లకు అప్పచెప్పారు. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.